T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పద్ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. మనకి మిథునములో గురుడు శుక్రుడు ఉన్నాడు. కర్కాటకంలో దగ్గరికి వచ్చేసరికి బుధుడు వక్రించి ఉన్నాడు. ఇక సింహరాశిలో రవికేతువులు, కన్యారాశిలో మనకి కుజుడున్నాడు. ఇక ఈ యొక్క శని మనకి మీనరాశిలో, రాహు వచ్చి కుంభరాశిలో ఈ విధంగా ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా మనకి ఫలితాలు ఇస్తాయో చూద్దాం విడివిడిగా ఒక్కొక్క రాశిలో. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా పూర్తవడము ఇలాంటివన్నీ జరుగుతాయి. లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పు చేసి వ్యాపారంలో పెట్టామని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక దారి దొరుకుతు దొరుకుతుంది మీకు. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళల్లో ఇంతకుముందు ఎంతో జపశక్తి ఉండేది. చక్కగా దేవుడు అమ్మవారు అంటూ జపం చేసుకునేటటువంటి వాళ్ళు మగాళ్ళు, వాళ్ళు సైడ్ ట్రాక్ వెళ్ళి డిస్ట్రాక్షన్, స్టూడెంట్స్ పెద్దవాళ్ళు కూడా డిస్ట్రాక్షన్స్ వెళ్ళి అనవసరంగా అయినటువంటి వ్యక్తులతో చా వాట్సాప్ చాటస్లు, వాటాప్ వాట్సాప్ చాటింగ్లు ఇవన్నీ చేసుకుని ప్రేమల్లో పడి అనవసరంగా జీవితాలు పాడు చేసుకున్నారు. సాధన పోయింది. అటు ఆడవాళ్ళు వాళ్ళు మగ వాళ్ళు ఎంతసేపు ఉంటారండి, కొన్ని రోజులు ఉంటారు, తర్వాత పోతారు. ఈ విధమైనటువంటి లాజిక్ మిస్ అయిపోయి ధనుసు రాశి వాళ్ళంతా కూడా దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా క్యారెక్టర్ని కాపాడుకోండి. ఇకపోతే ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. కొత్తగా పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతాయి. పెళ్ళిళ్ళు అయిపోయినటువంటి వాళ్ళ భర్తలంతా కూడా మిమ్మల్ని విదేశాలకి, ఇతర ప్రాంతాలకి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ ధనుస్సు రాశి వారు రైతులు వ్యవసాయాల్లో బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది జరుగుతాయి. విద్యా వ్యవస్థలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మీరు తెచ్చుకోవడం అనేటటువంటిది చక్కగా జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుస్సు రాశి వారు ఈ శని జపం చేయండి. అర్ధాష్టమ శని మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఎనిమిది గంటలకి నల్లని వస్త్రాలని నల్ల నువ్వుల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.